ముందున్న ఎంపీటీసీ ఎంపీటీసీ మరియు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా ముఖ్యంగా రోజు ఈ కార్యక్రమం నిన్న నవీన గారితో మాట్లాడి ఫిక్స్ చేసినాం కానీ నేను ఏదో అనివార్య కారణాల వల్ల నేను పర్సనల్ గా చాలా మందికి ఫోన్ చేసి చెప్పలేకపోయాను దానికి నేను చింతిస్తున్నాను వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా చమాపులు కోరుకున్నాను ఎందుకంటే నా కర్తవ్యం ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చెప్పడం మరియు వాళ్ళు ఇతరులు ఫోన్ చేసి చెప్పి అందరికీ ఫోన్ చేసి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఇంకా బాగా చేస్తా ఉంటాం కానీ ఏదో ఒక ఫ్యామిలీలో ఎవరో చనిపోయినారు దాంట్లో నేను ఉండి ఎవరికి చెప్పలేకపోయినాను నేను ఫోన్ చేసి చెప్పేసి ఇన్ఫార్మ్ చేయండి అని కాబట్టి నేను పర్సనల్గా చెప్పలేకపోయినా ఇంకా ముందు తప్పకుండా ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి ఒకవేళ నేను చేయలేకపోయినా కానీ మేము నామినేట్ చేసుకుని పెట్టుకున్నాం మేమందరూ కలిసి కూర్చొని వారు అందరికీ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు ఇంకా రాబో రోజుల్లో పార్టీ కార్యకలాపాలు ఏవైనా ఉన్న ధర్నాలు ఏ ప్రతి ఒక్క పని ఉన్నా కానీ పార్టీది తప్పకుండా అందరికీ ఇన్ఫామ్ చేసి వచ్చే రోజుల్లో పార్టీ కార్యక్రమాలు బాగా చేస్తామని చేసుకుంటామని మరియు మీకందరికీ నేను తెలియజేసుకుంటున్నా మీకందరికీ తెలుసు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అరాచకాలు హత్యాకాండ దౌర్జన్యాలు చాలా ఎక్కువైపోయినాయి దానిలో భాగంగా కదిరిలో కదిలి మండల కదిలీ నియోజకవర్గం కల్పుల మండలంలో బెదిపల్లిలో మన చిన్న కృష్ణారెడ్డి అన్నకు దాడి జరిగింది అదే కాకుండా మన సోషల్ మీడియా కన్వీనర్ అంజ అన్న పైన కూడా దాడి జరిగింది మొదటిసారిగా ఎలక్షన్ తర్వాత మన నాయకులు జగన్మోహన్ రెడ్డి సార్ పులి వచ్చినప్పుడు నేను పోవడం జరిగింది దాని ముందే ఈ రెండు దాడులకు రిలేటెడ్ ఏవైతే వీడియోస్ ఉన్నాయో మరియు ఫొటోస్ ఉన్నాయో నేను పంపడం జరిగింది మరియు నేను పులివెందరిపోయిన తర్వాత సార్ అడిగినారు ఏం జరిగింది ఏమంటే ఇదంతా చూపించడం జరిగింది దానికన్నా ఆయన స్పందించి తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వాళ్లకు సహాయం చేద్దాం అండగా నిలబడదామని వాళ్ళు ఆయన ఆ రోజున చెప్పిన విధంగా యాభై యాభై వేలు ఆర్థిక సహాయం మన పార్టీ ఈరోజు రెండు జట్టులు వాళ్లకు అందజేస్తా ఉన్నాం అదే కాకుండా ఏవైవే గొడవలు జరిగినాయో ఎక్కడెక్కడ దాడికి దిగినారో వాళ్ళకు తప్పకుండా వాళ్ళ అన్ని డీటెయిల్స్ మేము తప్పకుండా పార్టీకి పంపుతాం అక్కడి నుంచి వారికి ఏ సహాయం అందజేయాలో అవన్నీ దానికి కానీ మేమంతా తోడ్పడతామని అదే కాకుండా పార్టీ కార్యకర్తలకు మరియు సిపి కుటుంబ సభ్యులకు మేమంతా అండగా ఉంటామని మేము జగన్మోహన్ రెడ్డిస్తాం అదే కాకుండా మేమంతా తప్పకుండా అండగా ఉంటాం ఏ మీకు ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా మాలో మీరు ఫోన్ చేయండి మీ దగ్గర మా అందరి నంబర్లు ఉన్నాయి మేమందరూ తప్పకుండా మీకు అండగా నిలబడతాం అది ఆర్థికంగా కానీ మీకు వేరే విధంగా కానీ మేము ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటామని మేము ప్రోత్సహిస్తున్నాం మీకందరికీ తెలుసు ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఢిల్లీలో ధర్నా జరిగింది దానికి గాను నేను వజ్రభాస్ రెడ్డి అన్నా పూల శ్రీనివాసన్ రెడ్డి అన్న చరణ్ అందరూ మేము ఆ ధర్నాకు మేము పోయినాం అక్కడ పోయిన తర్వాత ఇక్కడ ఈ రాష్ట్రంలో జరిగిన జరుగుతున్న అరాచకాల గురించి ఓ టీవీ పైన డిస్ప్లే చేసి ఈ దేశంలో ఉన్న ప్రధాన పార్టీలన్నీ వాళ్ళు వచ్చిన వాళ్ళు నాయకులు వచ్చి చూసి వాళ్ళంతా ఒక ఒపీనియన్ వచ్చినారు ఏమంటే ఆంధ్ర రాష్ట్రం బీహార్ కన్నా చాలా అధ్వన్నంగా తయారైంది కాబట్టి త్వరలోనే రాష్ట పాలన విధించాలని వాళ్ళందరూ వాదన చేసినారు మా జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ప్రతి ఒక్కరికి వివరించి చెప్పినారు ఆంధ్రప్రదేశ్ లో ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది దాని తర్వాత రెండు పంతొమ్మిదిలో వైఎస్ఆర్ సిపి పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలాంటి వాతావరణం ఎక్కడా లేదు ఐదు సంవత్సరాలు చాలా పీస్ఫుల్ గా ఎందుకంటే ఎలక్షన్ అనేది ఎలక్షన్ టైంలోనే దాని తర్వాత ప్రజలందరూ మనోల్లే మన రాష్ట ప్రజలు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఏ రోజు ఎక్కడా ఏ గలటా జరగలేదు కానీ అదే రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత లేనిపోని అరాచకాలు దౌర్జన్యాలు హత్యకాండాలు ఫోన్లు చేసి భయపట్టించాము ఏమేమో జరుగుతున్నాయి ఇలాంటి వాతావరణం మేము ఐదు సంవత్సరాలు ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఎప్పుడూ జరగలేదు అది మేము ప్రధాన పార్టీల నాయకుల ప్రతి ఒక్కరికి వివరించినాం వాళ్ళకు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి సార్ ఇంత డీసెంట్ గా ఐదు సంవత్సరాలు పరిపాలించినారు అందువల్లనే నలభై పర్సెంట్ ఓట్ షేర్ అనేది వచ్చింది మేమంతా ఓట్ దాదాపు ముప్పై రెండు కాన్స్టిట్యులు మూడు వేలు నాలుగు వందలతో మూడు వేలు నాలుగు వేలతో ఓడిపోయిన మిగతా వారిని ఐదు వేల నుంచి పదివేల వరకు అరవై అంటే మేము దాదాపు పదివేల లోపల డెబ్బై సీట్లు మేము వచ్చి ఓడిపోయినాం మేము ఎనభై సీట్లు తొంభై సీట్లు వచ్చినా గానీ తొంభై సీట్లు ప్రభుత్వం ఏర్పడైతే కాబట్టి మా వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా పటిష్టంగా ఉంది రాబో రోజులు అప్పుడే తెలిసిపోయింది కూటమి ప్రభుత్వం ఎలా రూలింగ్ చేస్తా ఉంది మేము చేస్తామంటే తల్లికి వందమని అని చెప్పినారు ఇప్పుడు తల్లికి వందనం పోయి వేరేది పగనామాలు పెడుతున్నారు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలు ఏమేం జరుగుతా ఉందో ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు వాళ్ళు ఏదో అత్యాసతో ఓటు వేసినారు మనకు తల్లికి వందన వస్తుంది పదిహేను వందల ఇంట్లో ఎంతమంది వస్తే పదిహేను వందల చూపులు వస్తుంది అది ఇదే కానీ ఏ ఒకటి రాలేదు అప్పుడే ఓటింగ్ నెల నెల నెలలోనే ఈ ప్రభుత్వం ఫెల్యూర్ అయిపోయింది కాబట్టి మేమంటే మేమంతా కలిసికట్టుగా ఉండి రాబో రోజుల్లో పటిష్ట పటిష్టపరిచి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత తప్పకుండా మన ప్రభుత్వం ఏర్పడతాది జగన్మోహన్ రెడ్డి మేము సంవత్సరాలు ప్రభుత్వం ముందు ముందు ప్రతి ఒక్కరు చూస్తారు కాబట్టి మీరందరూ మీరు ఏమి భయపడే అవసరం లేదు మీరంతా చాలా అధైర్యంగా ఉండండి మేమంతా మీతో అండగా ఉంటాం అదే మేము కూడా ఫోన్లు రోజుల్లో కలిసి గట్టుగా ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇస్తామని సభాముఖంగా చెప్పుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రతి నియోజకవర్గలకి ప్రతి ఒక్కరికి పేరు అంతేగాని ఇంకా పూర్తిగా మనం ఇంకా ధైర్యం రాలేదు మే నాయకులు కొంచెం ఇప్పుడు శ్రీనివాస రెడ్డి అన్నగారు చెప్పినట్లు భరోసా అని చెప్పిన కార్యకర్తలు చాలా సంతోషము ఈ విషయం అన్నగారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం కార్యకర్తల తరఫున ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదో మాటలు ఆరు నెలలు చూద్దాం మూడు నెలలు చూద్దాం అని టీడీపీ అనుకుంటే వాళ్ళు నెల మన మనకు దోర్చలేదు ఇప్పటి స్టేట్ లేరు మన నాయకులు అంతా చెప్పారు ఢిల్లీకి పోయి గలం ఇచ్చినారు అదే విధంగా లోకేషన్ రెడ్డి గారు చెప్పినట్లు మన డాక్టర్